టాలీవుడ్ చుల్బులి సమంత రెండో మ్యారేజ్ చేసుకుంది. గత కొన్ని రోజులుగా లీకులు ఇస్తున్న దర్శకుడు రాజ్ నిడుమోర్ని ఆమె పెళ్లి చేసుకుంది. తమిళనాడులోని కోయంబత్తూరులో ఉన్న ఈషా ఫౌండేషన్లోని లింగభైరవి ఆలయంలో వీరి వివాహం అత్యంత నిరాడంబరంగా జరిగింది. భర్త నిడుమోరు ఆస్తుల విలువ సుమారు 100 కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. కెరీర్లో రాజ్ కంటే సమంత సక్సెస్ఫుల్, దీంతో ఆమె ఆస్తుల విలువ సుమారు 500 కోట్ల రూపాయల వరకు ఉంటుందనే ప్రచారం జరుగుతుంది. కానీ అది అబద్ధమని ఆమె ఆస్తుల విలువ ఎంతో ఒకసారి చెక్ చేద్దాం. మనీ కంట్రోల్ నివేదిక ప్రకారం 2025 నాటికి సమంత నికర ఆస్తి విలువ 100 నుండి 110 కోట్ల రూపాయల మధ్య ఉంటుందని అంచనా. ప్రస్తుతం ఆమె సినిమాకి సుమారు 5 కోట్ల రూపాయల వరకు డిమాండ్ చేస్తుంది. ఇటు యాడ్స్, బ్రాండ్ ఎండార్స్మెంట్స్తో ఏటా 8 కోట్ల రూపాయల వరకు సంపాదిస్తున్నారు. సినిమాలతో పాటు రియల్ ఎస్టేట్లోనూ సమంత భారీగా పెట్టుబడులు పెట్టారు. హైదరాబాద్లో ఆమెకు 7.8 CR విలువైన ఒక విలాసవంతమైన డూప్లెక్స్ అపార్ట్మెంట్ ఉంది. The family man 2 web series తర్వాత ముంబైలో సముద్రానికి అభిముఖంగా ఉన్న 3 BHK ఫ్లాట్ను 15 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారు. నటనతో పాటు వ్యాపార రంగంలోనూ అడుగుపెట్టిన సమంత ఇటీవల సీక్రెట్ ఆల్కెమిస్ట్ పేరుతో సొంతంగా పర్ఫ్యూమ్ బ్రాండ్ను ప్రారంభించారు. సమంతకి విలాసవంతమైన కార్ల కలెక్షన్ కూడా ఉంది. వాటిలో Audi Q7, Porsche Cayman GTS, Land Rover Range Rover, Mercedes Benz G63 AMG వంటి ఖరీదైన కార్లున్నాయి. మొత్తం మీద భర్త రాజ్ కంటే సమంత ఆస్తులే ఎక్కువ అని తెలుస్తోంది. ఇది ఎంతవరకు నిజమో వారికే తెలియాలి.